సింగిల్ విండో సొసైటీ చైర్మన్ మెంబర్గా ఎన్నికైన సభ్యులు ప్రజలకు అందుబాటులో ఉండి రైతులకు సేవలు అందించాలని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సూచించారు. రేణిగుంట ఎంపీడీఓ కార్యాలయం వద్ద అంగరంగ వైభవంగా సింగిల్ విండో చైర్మన్ ప్రమాణ స్వీకారోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పాల్గొని ప్రసంగించారు.
పిలిచిన వెంటనే press meet అందరూ వచ్చిన దానికి ధన్యవాదాలు. సింగిల్ విండో చైర్మన్ గా ఈరోజు రేణిగుంట నుంచి అన్నని తీసుకోవడం జరిగింది. అట్నే వీరకంఠారెడ్డి గారిని, గజేంద్ర గారిని, భాస్కర్ అన్నని రోజు ఒక కార్యకర్త కష్టపడితే, కార్యకర్త పార్టీని నమ్ముకుంటే ఏ రకంగా పార్టీ గుర్తిస్తుంది అనేది ఈరోజు Telugu Desam party మరొకసారి ప్రూవ్ చేసింది. అట్నే మేరీ గారికి కూడా మరి స్టేట్ పదవి ఈరోజు దేంట్లో ఇచ్చారు నీకు? నాటక నాటక రంగం దాంట్లో డైరెక్టర్ గా స్టేట్ లో ఇచ్చారు. సో ఎక్కడ చిన్న కార్యకర్త పనిచేసినా సరే గుర్తించి ఇచ్చే ప్రభుత్వం మరి ఈరోజు Telugu Desam ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం. దీంట్లో బాగా ఈరోజు వేయడం జరిగింది. దీంట్లో కొత్త దిశగా ఏ రకంగా ఆలోచించి ఒక సొంత బిల్డింగ్ వీళ్ళకి, అట్నే ఓటింగ్ ప్యాటర్న్, దాని తర్వాత ఫార్మర్స్ కి దగ్గరగా ఉండేది ఈ సొసైటీ సొసైటీ ఈ బ్యాంక్. సో ఈ కోఆపరేటివ్ బ్యాంక్స్ కింద ఏ రకంగా మనం చేస్తామనేది చూసాం. సో ఇది ఈ సెక్టర్ లో కూడా మరి ఫార్మర్స్ కి అన్ని రంగాలు ఉపయోగపడి ఎకరాకి దగ్గర రెండు లక్షల డెబ్బై వేలు with about eighty two paisa interest per acre ఇచ్చే ఇచ్చే పరిష్కారం ఉంది. సో అట్లనే ఏవైతే ఫర్టిలైజర్స్ ఉన్నాయో, సీడ్స్ ఉన్నాయో, ఇవన్నీ కూడా ఈ డిపార్ట్మెంట్ నుంచి, బ్యాంక్ నుంచి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి డెఫినెట్ గా ఈయన ఒక మంచి చైర్మన్ గా ప్రూవ్ చేస్తున్నాడని నా నమ్మకం నాకుంది. ఆయన కూడా మేము గైడెన్స్ ఇస్తాం. దాని తర్వాత రేణిగుంటలో ఈ సెగ్మెంట్ సబ్జెక్ట్ కి ఒక వన్నె తెచ్చిన మనిషిగా ఆయన డెఫినెట్ మిగిలిపోతాడు, నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఎందుకంటే ఆయన కూడా మంచి ఆలోచనలు ఉన్నాయి, మాకు మంచి యంగ్స్టర్స్ స్ఫూర్తి ఉంది. డెఫినెట్ గా మేము కష్టపడి దీనికి ఒక మంచి మరవడి తీసుకొచ్చి ముందు తీసుకుపోతామని తెలియదు. Thank you.